హలో అందరికీ, ఈరోజు నేను చూపించబోయేది వచ్చేసి ఒక మంచి పుణ్యక్షేత్రం గురించి అండి. చాలా ఫేమస్ టెంపుల్ ఇది. దీని గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే స్టార్టింగ్లోనే నాకు కామెంట్లు అయితే మెన్షన్ చేయండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ కళ్యాణ మండపం అవన్నీ కూడా ఎంట్రన్స్లోనే మనకైతే చాలా పెద్దవిగా కనిపించాయి. డిక్కీలో దర్శనం ఇచ్చాను, సరదాగా కాస్త డిఫరెంట్గా ఉంటుందని లుక్ స్టార్ట్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో. నెక్స్ట్ మన టెంపుల్కి అయితే వచ్చేసామండి. చాలా స్పేషియస్గా ఉంది. అస్సలు ఇంకా అసలు ఎంత అంటే అంత ప్రశాంతంగా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనం నైట్ స్టే చేయాలన్నా సరే రూములు కానీ, ఏసీ నాన్ ఏసీ రూములు కూడా ఉన్నాయి. ఫంక్షన్లు చేసుకోవాలన్నా కళ్యాణ మండపాలు ఉన్నాయి. నెక్స్ట్ మనీ ట్రాన్సాక్షన్ కోసం ఏటీఎంలు కానీ అన్నీ కూడా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇదైతే నాకు ఈ తోరణం దగ్గర నుంచి ప్రతిదీ అండి, ఈ ధ్వజస్తంభం కానీ ప్రతి దగ్గర కూడా శిల్పకళ అనేది అత్యంత అద్భుతంగా ఉందండి. టెంపుల్ మాత్రం సూపర్ అంటే సూపర్ అనమాట. ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి చిన్న అహోబిలం. ఇక్కడ వచ్చేసి మనకు నరసింహస్వామి దర్శనం ఇస్తాడు, కాకపోతే అది శాంత స్వరూపుడిగా. ఇంకొకటి పెద్ద అహోబిలం అని ఉందండి, అక్కడ వచ్చేసి ఉగ్ర నరసింహస్వామి స్వరూపంలో అయితే దర్శనమిస్తాడు. అలా కాకుండా ఈ కొండ చుట్టూర్తా నరసింహస్వామి 9 రూపాలలో కొలువై ఉన్నాడని చెప్పేసి, ఒకటే రోజు ఇప్పుడు పంచరామాలని చెప్పేసి ఈ నవనందులు ఎలాగైతే ఎలాగ అనుకుంటారో అలాగే వీటిని కూడా దర్శనం అయితే చేసుకుంటారట. ఒకటే రోజు మార్నింగే స్టార్ట్ చేసినట్లయితే మనము కొండపైకి ఎక్కేసి మొత్తం అందరి దేవుళ్ళని కూడా దర్శనం చేసుకొని రావచ్చు. చూస్తున్నా కదా ఎంత స్పేషియస్గా ఉందో. షూటింగ్లకి, I mean పెద్ద పెద్ద టెంపుల్స్కి సంబంధించి ఏమైనా వీడియోలు తీయాలన్నా చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి కర్నూలు జిల్లా ఆర్లగడ్డకి ఒక 25 to 28 kilometres దూరంలో అయితే ఉందండి. నంద్యాలకు కూడా చాలా తక్కువ డిస్టెన్స్ అనమాట. అంటే I mean ఒక 55 అంత ఉండొచ్చు అక్కడి నుంచి అయితే. చాలా బాగుంది టెంపుల్.
చూస్తున్నారు చూడండి, దీనికి వేరు దానికి వేరు అట్లా.
ఇక్కడ చూస్తున్నా కదండి సౌండ్స్ మాకు తెలియలేదు యాక్చువల్గా, వేరే వాళ్ళని అడిగితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారనమాట. ఇక్కడ ప్రతి స్తంభం కూడా ఒక డిఫరెంట్ యూనిక్ సౌండ్ అయితే వినిపిస్తుంది. సప్తస్వరాలు అంటారు కదా, అలాగా ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క సౌండ్ తోటి. ఇలాంటిది నేను ఎక్కడ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. ఈ టెంపుల్కి ఇది బాగా అట్రాక్టివ్ అని చెప్పచ్చు అనమాట. సరిగ్గా మేము అక్కడ దర్శనము ఆ టైంకి వచ్చేసి కళ్యాణం కూడా జరుగుతుంది. ఆ రోజు స్వాతి నక్షత్రం అంటే స్వామివారి నక్షత్రం కాబట్టి ఆ రోజు జరిగే వేడుకలు కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా సెలబ్రేట్ చేశారు. చాలా బాగా అనిపించింది మే టెంపుల్ దర్శనం అంతా కూడా. నెక్స్ట్ కంచిలో బంగారు బలిని ఎలాగైతే టచ్ చేస్తారో ఇక్కడ కూడా అంతే ప్రాముఖ్యత ఉందని చెప్పారు. సో అందరిలాగా మేము కూడా దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ మేము తీసుకున్న ఫొటోస్ అన్నింటిని కూడా నేనైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే పెద్ద అహోబిలం గురించి, అలాగే మేము రీసెంట్గా మేము దర్శించుకున్న టెంపుల్స్ గురించి కూడా నేను మీకు ఫర్దర్గా అయితే వీడియో అయితే షేర్ చేస్తాను.